మేమెంతో మాకంతా అంటూ బీసీలు ఎన్నో సంవత్సరాలుగా ఉద్యమం చేస్తున్నా ఇప్పటి వరకు అయితే ఒరిగింది లేదు. ఇప్పుడు కొత్త ప్రభుత్వాలు ఏర్పడే సమయంలో మేనిఫెస్టోలలో బీసీల రిజర్వేషన్ల శాతం పెంచుతాము, రాజకీయంగా అవకాశాలు ఇస్తామని చెప్తున్నా ప్రభుత్వాలు ఏర్పడిన తర్వాత జరుగుతున్నది మాత్రమే వేరే కనిపిస్తున్నాయి. ఈ అంశం గురించి మనం మాట్లాడదాం. ఏపీ బీఎస్పీ కోఆర్డినేటర్ ఉన్నారు డాక్టర్ పూర్ణచంద్ర గారు, రిటైర్డ్ ఐపీఎస్ అధికారి. సార్, ఏమంటారు రాజకీయ పార్టీలు ఇచ్చేటటువంటి ఎన్నికల ముందు ఇచ్చేటువంటి హామీలు, ఎన్నికల తర్వాత జరుగుతున్న హామీ జరుగుతున్న పరిణామాల గురించి?
ఇప్పుడు ముఖ్యంగా మన రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లోనేమో కూటమి ప్రభుత్వం ఉంది, తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రా దేశవ్యాప్తంగా కులగణన అని చెప్తుంది. మరి కామారెడ్డి డిక్లరేషన్ అని చెప్పి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ స్థానిక సంస్థల్లో బీసీలకు ఇస్తారని ఇక్కడ కాంగ్రెస్ గవర్నమెంట్ చెప్పింది. ఇప్పుడు ఇది పదో నెల ఈ గవర్నమెంట్ వచ్చి మరి ఇంతవరకు చేయలేదు. ఇప్పుడు కోర్టు ఉత్తర్వులు వచ్చినాయి, ఉన్న కమిషన్ని డెడికేటెడ్ కమిషన్ అని చెప్పి ఇస్తామని చెప్పి, అది కూడా యాభై శాతం మించి రిజర్వేషన్ ఉండకూడదని ఒక పక్కన చెప్తూ, అంటే ఏంటి చేస్తున్నారు? బీసీలు అందరూ ఇది గమనించాలి. ఎలక్షన్లో బీసీల ఓట్లు దండుకోవటానికి ఇక్కడ కాంగ్రెస్ మేనిఫెస్టోలో థర్టీ ఫోర్ పర్సెంట్ చెప్పారు. అక్కడ ఆంధ్రప్రదేశ్లో టీడీపీ మేనిఫెస్టోలో స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం అని చెప్పి అక్కడ ప్రామిస్ చేసి ఇంతవరకు ఏ కదలికలు లేకుండా ఉంది. ఏదైనా సరే ఇతరుల మీదకి నెట్టేసే పరిస్థితులు ఉన్నాయి. ఈ ప్రభుత్వాలకి చిత్తశుద్ధి లేనే లేదు. ఓ పక్క కాంగ్రెస్ నాయకుడు రాహుల్ గాంధీ మేము కులగణనకి అనుకూలం అని చెప్తూ అటు కర్ణాటకలో కానీ ఇటు తెలంగాణలో కానీ ఏ రకమైన కదలికలు లేకుండా జరిగింది. ఇంకో పక్క బీజేపీ వాళ్ళ సొంత పత్రిక పాంచజన్యం, దానిలో చాలా క్లియర్గా అసలు ఈ కులాల పేరును విభజిస్తే దేశ సమగ్రతకి ముప్పు కాబట్టి అసలు కుల వ్యవస్థే దేశాన్ని కాపాడింది అనేటువంటి విపరీతమైనటువంటి వాదంతో వాళ్ళు రాశారు. అంటే బీసీల సమస్యల మీద అసలు ఈ దేశంలో ఉన్న అతి ప్రధానమైన సమస్యల్లో, అతి పెద్ద సమస్యల్లో మొట్టమొదటిది బీసీ సమస్య. ఈ బీసీల సమస్యే ఈ దేశ సమస్య. ఈ దేశంలో ప్రజాస్వామ్యం పరిపూర్ణంగా ఉండాలి అంటే, అన్ని వర్గాల ప్రజలకి న్యాయం జరగాలంటే బీసీలకి జనాభా దామాషా పద్ధతిలో అటు అసెంబ్లీలో ఇటు పార్లమెంట్లో కనుక స్థానం దొరకందే న్యాయం జరగదు.
ఈ కులాలు ఏవైతే ఉన్నాయో అటు ఆంధ్రప్రదేశ్లో రెండు కులాలు, తెలంగాణలో మూడు కులాలు, అలానే దేశవ్యాప్తంగా రెండు మూడు కులాలు ఉంటాయి ప్రతి రాష్ట్రంలో. ఆ మూడు నాలుగు కులాల పాలనలోనే ఈ దేశం ఉంటుంది. ఈ దేశం ఎప్పుడైతే ఈ కులాల పాలనలో ఉంటుందో మరి పెర్ క్యాపిటా ఇన్కమ్ పెరిగినట్టు కనపడుతుంది, కానీ ధనికులు మరింత ధనికులు అవుతారు, పేదవాళ్ళు మరింత పేదవాళ్ళు అవుతారు. ఆ పేదవాళ్ళు అయ్యే దానిలో అత్యధికులు బీసీలే ఉంటారు. అందువల్ల అతి ప్రధానమైన సమస్య ఈ దేశానికి బీసీల సమస్య. దీన్ని పరిష్కరించాలంటే మనకి ఇంకో మార్గం లేదు, బీసీలకి ఉద్యమించటమే మార్గం. ప్రతి ఎలక్షన్లో ఏదైతే ప్రభుత్వం అధికారంలో ఉంటుందో ఆ ప్రభుత్వాన్ని ఓడగొట్టడమే చేయాల్సిన పని. బహుజన్ సమాజ్ పార్టీకి ఓట్లేయమని నేను ఎందుకు చెప్తానంటే, మీ ఓటుని ఎక్కడ డిపాజిట్ చేయాలి, మీ యొక్క వ్యతిరేకతను ప్రజలకు ఎలా చెప్తారు? ఆపోజిట్ పార్టీకి వేశారనుకోండి, గుంటకాడ నక్కలాగా ఆపోజిట్ పార్టీ కూర్చుని ఉంటుంది, ప్రతిపక్షం, ప్రధానమైన ప్రతిపక్షం. ఇక్కడ టీఆర్ఎస్, అక్కడ వైసీపీ. వాళ్ళు ఏం చేస్తారంటే టీడీపీ ఓడిపోయింది లేకపోతే కాంగ్రెస్ ఓడిపోయిందంటే మళ్ళీ మేము అధికారంలోకి వస్తామని చెప్పి జనాల్ని మభ్యపెడతారు. కాబట్టి ఆ రకమైనటువంటి అవకాశం ఇవ్వకుండా ఆ రెండు పార్టీలని దూరం పెట్టండి. బహుజన్ సమాజ్ పార్టీ అనేది మరి కాన్షీరామ్ ఆయన ఆయన చెప్పిన మాటే నేను చెప్పా, ఈ దేశంలో పెద్ద సమస్య, అతి ప్రధానమైన సమస్య బీసీల సమస్య అని చెప్పి చెప్పినటువంటి కాన్షీరామ్ సృజించినటువంటి బహుజన్ సమాజ్ పార్టీకి ఓటు వేస్తేనే మీ రిఫరెండం లాగా వాళ్ళకి తెలుస్తుంది, మన అసమ్మతి తెలియాలి, బీసీల అసమ్మతి తెలియాలి, బీసీలు ఈ ప్రభుత్వాలకు వ్యతిరేకంగా ఉన్నారనేది తెలియాలి అని అంటే ప్రతి ఎలక్షన్లో కూడా ఖచ్చితంగా ఓట్లు రూలింగ్ పార్టీకి ఎగ్నెస్ట్గా వేయటమే మనం చేయాల్సిన పని. అప్పుడు కానీ బుద్ధి రాదు, అప్పుడు కానీ ఈ కళ్ళు నేల మీదకి రావు. బీసీలకు సరైనటువంటి ఏదైతే న్యాయం చేయటానికి ఈ ప్రభుత్వాలు అప్పుడు కానీ ఉద్యమించవు.
మాస్టర్ కీ అని చెప్తారు, power is the master key అని అంబేద్కర్ గారు చెప్తుంటారు. అంటే ఈ- ఈ బీసీలకు రాజ్యాధికారం అనే మాస్టర్ కీ దక్కాలంటే ఈ రెండు రాష్ట్రాల్లో సాధ్యమయ్యే పరిస్థితి కనిపిస్తుందా? ఎందుకంటే ఆ చైతన్యం ఎప్పుడు ఏదో ఒక వీళ్ళ ఉద్యమాన్ని ఏదో ఒక పార్టీ తీసుకుని పోవడమో, ఏదో ఒక పార్టీ అధికారంలోకి రావడానికే పనికొస్తుంది తప్ప సొంతంగా అధికారంలోకి రావడానికి ఏం చేయాలండి?
ఇప్పుడు మనం చూసుకుంటే కనుక దేశంలో చానాళ్ళు మనం ఆంధ్రప్రదేశ్ చూసాం. రెండు వేల రెండు నుంచి రెండు రెండు వేల పద్నాలుగు వరకు ప్రాంతీయవాదంతో అట్టుడికిపోయింది. సో ఏ సమస్య ప్రజలకి కనపడలే. అలా ప్రాంతీయవాదం కానీ ఇటు మతవాదం కానీ వీటిపైన అయిపోయింది. ఇప్పుడు ఇవన్నీ కాలం చెల్లిన ప్రాంతీయవాదం రాష్ట్రంతో అయిపోయింది, వచ్చింది కాబట్టి ఆ విషయం లేదు. అందుకే బీసీల సమస్య ఇక్కడ తెలంగాణలో వచ్చింది.
అత్యధికంగా ఉన్న జనాభా ఎవరు? ముదిరాజులు. ఈ రోజున ఇక్కడ ఈ రాష్ట్రంలో ఇరవై నాలుగు లక్షల మంది ఉంటారు. బీసీలు ఎంతమంది ఉన్నారు ఈ రాష్ట్రంలో? యాభై శాతం పైగా ఉన్నారు. కానీ ఎమ్మెల్యేలు ఎంతమంది అయ్యారు చెప్పండి? స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి రెండు వందల డెబ్బై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు అయ్యారు. సగానికి సగం ఎమ్మెల్యేలు ఎంతమంది ఉండాలి ఈ తెలంగాణ రాష్ట్రంలో? దాదాపుగా ఎనిమిది వందల డెబ్బై మంది ఎమ్మెల్యేలు ఉండాలి. మొత్తం ఎమ్మెల్యేలు ఎంతమంది అయ్యారు ఇంతవరకు ఇక్కడికి వచ్చినప్పుడు? ఈ నంబర్స్ అన్ని తెలియాల, నోట్లో నానాలన్నమాట. బీసీలు అందరికీ తెలియాలి. తెలంగాణ బీసీలు అందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే మన రాష్ట్రంలో ఇప్పటి వరకు పదహారు ఎలక్షన్లు జరిగినాయి. పదహారు ఎలక్షన్లో పదిహేడు వందల నలభై మూడు మంది ఎమ్మెల్యేలు అయ్యారు. పదిహేడు వందల నలభై మూడు ఎమ్మెల్యేల్లో రెండు వందల డెబ్బై తొమ్మిది మాత్రమే బీసీలు అయ్యారు. నిజంగా అవ్వాల్సింది ఎనిమిది వందల డెబ్బై మంది ఎమ్మెల్యేలు. అంటే ఆరు వందల మంది ఎమ్మెల్యేలు బీసీలు కాల. అంటే మీకు ఎప్పుడైతే ఎమ్మెల్యేలుగా బీసీలు ఉండరో అసెంబ్లీలో, బీసీలకి సరే కావాల్సిన జీవోలు రావు. ఆ మధ్య చిరంజీవులు గారు చెప్తా ఉన్నారు, రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్, బడ్జెట్లో కేవలం రెండు శాతం నిధులు మాత్రమే బీసీలకు ఇస్తున్నారు. ఇప్పుడు మన తెలంగాణ ఉద్యమం అంతా ఏం చెప్పాం? నీళ్లు, నిధులు, నియామకాలు అన్నాం. అదే నిధులు తీసుకోవాలా బీసీలు? రెండు శాతమేనా? మేము యాభై శాతం ఉన్నాం, మాకు రెండు శాతం నిధులా? ప్రశ్నించాలి.
ఎక్కడ కొట్లాడే చైతన్యం ఎక్కడ లోపిస్తుంది?
వస్తుంది ఇదే కదా. ఇప్పుడు నా నా బొట్టోడు ఈరోజు మాట్లాడాడంటే ఇంకా వంద మంది మాట్లాడుతున్నారు అర్థం. ఈ వంద మంది మాట్లాడుతున్నారంటే వెయ్యి మంది మాట్లాడతారు, లక్షల మంది మాట్లాడతారు, కోట్ల మంది మాట్లాడతారు, ఓట్ల రూపంలో దెబ్బ కొడతారు, అందులో డౌట్ ఏం లేదు. ఇదే సంగతి ఆంధ్రప్రదేశ్లో బీసీలకు తెలియాలి. ఆంధ్రప్రదేశ్ బీసీలు ఎన్ని ఎమ్మెల్యే సీట్లు కోల్పోయారు స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఇప్పటి వరకు? తొమ్మిది వందల ఎమ్మెల్యే సీట్లు కోల్పోయారు. కేవలం ఐదు వందల యాభై మంది బీసీలు మాత్రమే ఎమ్మెల్యేలు అయ్యారు గత పదహారు ఎలక్షన్లో. సరే, మొత్తం కలిపి మనకున్న అసెంబ్లీ సీట్లు ఎన్ని అయినాయి గత పదహారు ఎలక్షన్లో? రెండు వేల తొమ్మిది వందల రెండు మంది ఎమ్మెల్యేలు అయ్యారు ఆంధ్రప్రదేశ్లో. విభజిత ఆంధ్రప్రదేశ్, పదమూడు జిల్లాల ఆంధ్రప్రదేశ్ సంగతే చెప్తున్నాను నేను. రెండు వేల తొమ్మిది వందల రెండులో కనీసం పద్నాలుగు వందల యాభై మంది, సగానికి సగం బీసీ ఎమ్మెల్యేలు ఉండాలి. కానీ ఎంతమంది ఉన్నారు? ఐదు వందల యాభై మందే ఉన్నారు. అంటే ఎన్ని ఎంతమంది ఎమ్మెల్యేలు నష్టపోయారు? తొమ్మిది వందల ఎమ్మెల్యేలు నష్టపోయారు. మీరు ఎంతమంది ఎమ్మెల్యేలు అయితే నష్టపోతామో ఆర్థికంగా అంత నష్టపడిపోతాం, సామాజికంగా అంత నష్టపడిపోతాం, రాజకీయంగా అంత, ఇంకా ప్రతిదీ అది ప్రజాస్వామ్యం అంటేనే ప్రభుత్వ ఎమ్మెల్యే సీట్ అండి. అసెంబ్లీ పార్లమెంటే ప్రజాస్వామ్యం. నీకు ఎప్పుడైతే పార్లమెంట్లో స్థానం ఉండదో, అసెంబ్లీలో స్థానం ఉండదో, నీ వర్గానికి గుర్తింపు ఉండదు. ఈ ప్రాంతీయ పార్టీలు కానీ నేషనల్ పార్టీస్ కానీ కుల పార్టీలు అయిన నేపథ్యంలో ఈ కులాలు ఉద్యమి ఉద్యమించాలి. వాళ్ళు కుల పార్టీలు కాదంటారా? కాదంటే వాళ్ళే ఇవ్వాలిగా బీసీలకి సీట్లు. ఎందుకు అడగాలి? కులగణన ఎందుకు అడుగుతాం?
బీసీలు ఇంతమంది పేదలు ఎందుకున్నారు? మీరు నిజంగా బీసీల కోసం పనిచేస్తే ఎందుకు ఇంతమంది ఉన్నారు? అక్కడ టీడీపీ బీసీల పార్టీ అని ఉంటుంది, ఇక్కడ బీఆర్ఎస్ క్లెయిమ్ చేస్తుంది. సో మరి ఏం చేశారు వీళ్ళు బీసీలకి? వాళ్ళ ఎమ్మెల్యేల శాతం పెరుగుతుంది, సంఖ్య పెరుగుతుంది. కమ్మ ఎమ్మెల్యేలు, రెడ్డి ఎమ్మెల్యేలు, లేకపోతే వెలమ ఎమ్మెల్యేల నంబరు పెరుగుతుంది, కానీ వీళ్ళ నంబరు పెరగట్ల. ఇదే కాకుండా ఈ కులాలు ఏం చేస్తున్నాయంటే బీసీ కులాలను కూడా పెద్ద బీసీలను చిన్న బీసీలను విడదీస్తున్నాయి. అసలు విడదీయటం అనేదే ఈ కులంలో ఉన్నటువంటి అతి గొప్ప దారుణమైనటువంటి అంశం అనమాట. దాని క్యారెక్టర్ అంత. కులం అంటే ఏంటంటే మనిషిని విభజించేది కులం. పుట్టుకతో వాడు చచ్చినా కానీ వాడు కులం చావదు. అందువల్ల ఈ కులాన్ని విడదీసేటువంటి అంశాన్ని బ్రిటిష్ వాళ్ళు కాదు వాడారు అంటున్నారు, బ్రిటిష్ ముందు నుండే వాడారు. గ్రామంలో పెద్దలందరూ వాడారు, ఆ ఏరియాలో ఉన్న రాజులందరూ వాడారు. ఎవరో మహానుభావుడు సాహు మహారాజు లాంటి వాడు తప్పిస్తే, ఇట్లాంటి వాళ్ళు ఇద్దరు ముగ్గురు తప్పిస్తే మిగిలిన రాజులందరూ కూడా ప్రజల్ని విభజించే పాలించారు. అదే పద్ధతిలో మొఘల్ పాలించాడు, అట్లానే బ్రిటిష్ పాలించారు, ఇక్కడ నిజాం పాలించాడు. ఈ రోజున వీళ్ళు ఈ కమ్మరాజులు, రెడ్డి రాజులు, వెలమరాజులు అదే పని చేస్తున్నారు. అందువల్ల ఈ కులం అనే దాన్నే బేసిక్గా అంశంగా మనం తీసుకోవాలి. బీసీలు ముఖ్యంగా సమాయత్తం కావాలి. ఎస్సీలు ఎస్టీలకు అంబేద్కర్ పుణ్యం అని చెప్పి రిజర్వేషన్ దొరికి కనీసం నామమాత్రం సంఖ్య అయినా ఉన్నది. ఆ నామమాత్ర సంఖ్య తోడు బీసీల సంఖ్య పెరిగితే అప్పుడు రాజ్యాధికారం, నిర్ణయాధికారం ఈ సెక్షన్స్ చేతుల్లో ఉంటుంది అనేది బహుజన్ సమాజ్ పార్టీ ప్రధానమైనటువంటి ఉద్దేశం.
రాబోయే రోజుల్లో తెలంగాణ తెలుగు రాష్ట్రాల్లో బీసీ ఉద్యమమే ఉంటుంది అంటారు,
వేరేదేం మార్గం లేదు. ఇక్కడ ఉద్యమాలు చేయడానికి ఏం లేదు. బీసీ ఉద్యమం తప్పిస్తే ఇంకోటి ఎవరు ఏది చేయటానికి వాళ్ళకి అవకాశం దొరకదు. ఇప్పుడు బీసీ ఉద్యమమే మిగిలింది. వద్దన్నా కానీ వచ్చేది బీసీ ఉద్యమమే.
Thank you so much అండి. చైతన్యం రావాలి అనేది పూర్ణచంద్ర గారు చెప్తున్నారు. కెమెరామెన్ భరత్తో చైతన్య, swecha tv.